లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. నేను doctor Akshata Gopireddy, consultant, Prana holistic clinic. 2 branches ఉన్నాయి, వనస్థలిపురం, కొత్తపేట, హైదరాబాద్లో. అయితే ఇవాళ నిద్రలేమి అంటే Insomnia గురించి డీటెయిల్గా మాట్లాడదాము. అసలు Insomnia ఎందుకు వస్తుంది, దాని కారణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి, టాబ్లెట్స్ కాకుండా ఇంకేదన్నా ఉందా కంప్లీట్ Insomnia తగ్గిపోయి హ్యాపీగా నిద్రపోవడానికి అని అంటే, సో అవన్నీ మాట్లాడదాం. సో Insomnia అంటే ఫస్ట్ థింగ్ ఎందుకు వస్తుంది, Insomnia ఎందుకు వస్తుంది అని అంటే, ఒకటి లేట్ నైట్ తినడం. మన బాడీ ఎప్పుడైనా సరే ఒక సర్కాడియన్ రిథమ్ అంటాం అనమాట. నేచర్కి దగ్గరగా ఉండాలి మన బాడీ అనేది. ఆ సర్కాడియన్ రిథమ్ ఏంటి అని అంటే సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు. ఎప్పుడైతే ఆ సన్ సెట్ అయిపోతుందో, ఆ సూర్యుడు వెళ్ళిపోతాడో, మన బాడీకి ఫుడ్ అనేది తీసుకోవద్దు. ఎందుకంటే డైజెషన్ తగ్గిపోతుంది, పేగులలో మూమెంట్ తగ్గిపోతుంది, మన బాడీ రెస్టింగ్ ఫేజ్లోకి వెళ్ళిపోతుంది. డే అంతా ఒక ఫైట్ ఆర్ ఫ్లైట్ అనమాట. డే అంతా ఆ ఉరుకులు పరుగులు యాక్టివ్ ఉంటుంది, డెసిషన్ మేకింగ్, వర్క్ చేయడంలో. ఎప్పుడైతే సన్సెట్ అయిపోతుందో మన బాడీ ఆటోమేటిక్గానే దాని మెకానిజం అంటే రెస్ట్లోకి వెళ్ళిపోవాలన్నమాట. సో లేట్ నైట్ తినడం ఒకటి. అప్పుడు లేట్ నైట్ తింటే ఏంటంటే మళ్ళీ ఇంటెస్టైన్స్ అనేవి యాక్టివ్గా వర్క్ చేయాలన్నమాట. సో యాక్టివ్గా వర్క్ చేసినప్పుడు ఎనర్జీ అనేది డిప్లీట్ అయిపోతుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అని అంటే అసిడిటీ, కడుపుబ్బరంగా ఉండడం, మనం తిన్న ఫుడ్ అరగకపోవడం, ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా పేగులలో ఎప్పుడు ఆ రియాక్షన్స్ అనేవి ఆన్ ఉంటాయి అన్నమాట. యాసిడిటీ ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏంటంటే అరుగుదల సరిగ్గా అవ్వట్లేదు అని. అరుగుదల అవ్వకపోతే టాక్సిన్స్ అనేవి హై ఉంటాయి. ఈ టాక్సిన్స్ వల్ల కూడా మనకి నిద్రలేమి అనేది వస్తుంది. ఇంకొకటి ఇప్పుడు చాలా కామన్గా చూస్తుంది ఏంటి అంటే పోస్ట్ కీమోథెరపీ, క్యాన్సర్ డయాగ్నోజ్ అయినప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పేసి, లేకపోతే కోలాన్ క్యాన్సర్ అని, యూట్రైన్ క్యాన్సర్ అని, అట్లా క్యాన్సర్స్ డయాగ్నోజ్ అయిపోయినాక ట్రీట్మెంట్ కోసం కీమోథెరపీ ఎప్పుడైతే ఆ 6 సైకిల్స్ 12 సైకిల్స్ కీమో తీసుకుంటారు కదా, ఖచ్చితంగా దాని తర్వాత బాడీ అనేది వీక్ అయిపోతుంది, ఇన్యాక్టివ్ అయిపోతుంది, దాంతో నిద్ర ఉండదన్నమాట. సో అట్లాంటి వాళ్ళకి అందుకు కూడా Insomnia వస్తుంది. ఇంకొకటి ఏంటంటే స్క్రీన్ టైం, ఎక్కువ స్క్రీన్ టైం. ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ పీపుల్, అప్పుడప్పుడు స్కూల్ పిల్లలకు ట్యాబ్స్ ఎక్కువ యూజ్ చేసినప్పుడు స్క్రీన్ టైం ఎక్కువ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే మనం చూడండి, మనం ఎవరితోనైనా నార్మల్గా మనుషులతో మాట్లాడినప్పుడు బ్లింక్ చేస్తామన్నమాట మన కళ్ళు. అది డిఫెన్స్ మెకానిజం, అది మాయిశ్చరైజ్ చేయడానికి అనమాట. మన కంటి లోపల ఇది ఉంది కదా ఐబాల్, అది ఎప్పుడు డ్రై అవ్వద్దు, అది ఎప్పుడు మాయిశ్చరైజ్డ్ ఉండాలన్నమాట. దానికోసం బ్లింక్ చేస్తాం. బట్ మనం టీవీ చూస్తున్నప్పుడు, ఫోన్ చూస్తున్నప్పుడు బ్లింక్ చెయ్యము. Because screen size చిన్నగా ఉండడం, దాని లోపల ఆ లెటర్స్ చిన్నగా ఉండడం, మనం కాన్సన్ట్రేటెడ్గా చూడాల్సి వస్తుంది. అందువల్ల ఆ బ్లింకింగ్ తగ్గిపోయి కూడా ఐస్ డ్రై అయిపోతాయి. అక్కడ కూడా మనకి నిద్రలేమి అనేది తెలుస్తుంది. సో ఇవన్నీ కొన్ని కొన్ని రీజన్స్, ఇంకా చాలా రీజన్స్ ఉంటాయన్నమాట.
అయితే ఇప్పుడొచ్చింది Insomnia, నిద్రలేమితో సఫర్ అవుతున్నారు. అయితే ఏంటి? పడుకోకపోతే ఏం జరుగుతుంది అనంటే అది ఆల్రెడీ Insomniaతో సఫర్ అయ్యే వాళ్ళకే తెలుస్తుంది. నెక్స్ట్ డే ఏ డెసిషన్స్ కూడా కరెక్ట్‌గా తీసుకోలేరు. ఒక రకమైన చిరాకు స్టేట్‌లో ఉంటారు. వర్క్ మీద కాన్సంట్రేషన్ ఉండదు. ఎవరన్నా చిన్న మాట అన్నా కూడా ఆ ఫ్రస్ట్రేషన్ తొందరగా వస్తుంది. ఒకవేళ ముందు అసిడిటీ లేకపోయినా, ఒకవేళ కంటిన్యూయస్‌గా మనకి ఒక కొన్ని months or years together insomnia ఉండి, ఉండి, ఉండి ఉంటే కూడా అసిడిటీ స్టార్ట్ అవుతది. సో, ఇదొక సైకిల్ అనమాట. అసిడిటీ ఉంటే నిద్రలేమి వస్తది. నిద్రలేమి ఉంటే అసిడిటీ వస్తది. సో, ఇదొక విషియస్ సైకిల్. ఇది ఇంకెప్పుడు నెవర్ ఎండింగ్ అనమాట. సో, అసిడిటీ రావడం ఇట్లాంటివి కూడా వస్తాయన్నమాట. లివర్ డీటాక్స్ అవ్వకపోవడం. ఇందాక నేను చెప్పాను కదా! నైట్ ఎప్పుడైనా సరే రెస్టింగ్ ఫేజ్. మన బాడీ సెల్ఫ్‌గా రిపేర్ చేసుకుంటది నైట్ అంతా. అప్పుడు అది నిద్ర లేకపోవడం వల్ల రెస్ట్ అవ్వక బాడీ ఎప్పుడు ఒక స్ట్రెస్ మోడ్‌లో ఉంటది. ఇన్‌ఫ్లమేటరీ మోడ్‌లో ఉంటది. అది ఎప్పుడు ఒక ఫీవరిష్ ఫీలింగ్ లాగా ఉంటదన్నమాట. సో, ఇవన్నీ సింప్టమ్స్ వస్తాయి దానివల్ల. అయితే ఇప్పుడు సింప్టమ్స్ వచ్చాయి. రీజన్ తెలుసుకున్నాము. ట్రీట్మెంట్ ఏంటి? అంటే ఏం చేయొచ్చు ఇంట్లో? మీరు ఏం చేస్తే Insomnia కొద్ది వరకన్నా మీకు టెంపరరీగా రిలీఫ్ వస్తుంది అనంటే, ఇందాక చెప్పినట్టు లేట్ నైట్ ఈటింగ్ అవాయిడ్ చేయాలి. అండ్ స్క్రీన్ టైమ్ అంటే అనవసరమైన స్క్రీన్ టైమ్ ఇవ్వద్దనమాట. ఎప్పుడైతే ఇప్పుడు జాబ్ తప్పదు చేయాల్సొస్తే చేయాలి. అండ్ చేసినప్పుడు కాన్షియస్‌గా కళ్ళని బ్లింక్ చేయండి. గుర్తుతో కాన్షియస్‌గా మధ్యలో మధ్యలో బ్లింక్ చేస్తూ ఉంటే కూడా మాయిశ్చరైజర్ మెయింటైన్ అయ్యి కొద్ది వరకు నిద్ర బెటర్ అవుతది. అండ్ ఖచ్చితంగా బెడ్ లైట్ కూడా లేకుండా రూమ్ అంతా డిమ్ చేసేయండి. ఎప్పుడైతే డార్క్ ఉంటదో కంప్లీట్‌గా మన బాడీలోంచి మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతది. బ్రెయిన్‌లో మెలటోనిన్ అనే హార్మోన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది మన బాడీలో నిద్రని ఇనిషియేట్ చేస్తదనమాట. సో, ఇది ఫార్మ్ అవ్వాలంటే కూడా ఇంకోటి అసిడిటీ, ఇండైజెషన్, కడుపుబ్బరం అన్నాను కదా! సో, మన పేగులలో ఏంటి అనంటే, ఇవి మన పేగులు కదా! వీటిల్లో బ్యాక్టీరియా ఉంటది. ఇదంటే మంచి గుడ్ బ్యాక్టీరియా అంటామనమాట. ఎట్లయితే మనకి లివర్, లంగ్, కిడ్నీ, హార్ట్ ఇంపార్టెంటో ఇది కూడా అంతే ఇంపార్టెంట్. ఈ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా కోట్లల్లో ఉంటది మన పేగులలో. కోట్లలో, లక్షలలో కాదు, ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ అనమాట. ఇవి ఈ మెలటోనిన్ హార్మోన్‌కి రిలీజ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. ఎప్పుడైనా సరే మన బాడీలో మెలటోనిన్ రావాలంటే దీని ముందు ఒక చైన్ రియాక్షన్ ఉంటది. కెమికల్ రియాక్షన్స్ అవ్వాలి అంటే ఈ బ్యాక్టీరియా ఉండాలి. సో, మీకు అసిడిటీ ఉన్నా, కడుపుబ్బరం ఉన్నా, ఏదైనా ఫుడ్ అలర్జిక్ ఉన్నా అవి అవాయిడ్ చేసేయండి. ట్రీట్మెంట్ తీసుకోండి. అప్పుడే మెలటోనిన్ ఫార్మ్ అవుతది. అండ్ మీకు నిద్ర అనేది సరిగ్గా పడతదనమాట. అండ్ ఇది కాకుండా ఇది మీరు ఇంట్లో చిన్న చిన్నగా చేసుకోవాల్సిన టెక్నిక్స్. తర్వాత సెవియర్‌గా ఉంది. ఇంట్లో ఆ టెక్నిక్స్ వల్ల మాకు ఇంప్రూవ్‌మెంట్ లేదు. అండ్ డాక్టర్ దగ్గరికెళ్తారు. మీరు ఒక డాక్టర్ స్లీపింగ్ పిల్స్ అడ్వైస్ చేస్తారు. అండ్ 1 మంత్ నిద్ర పడతది. 1 మంత్ తర్వాత ఆ డోస్ సరిపోదు. నెక్స్ట్ డోస్ పెంచాలి. సో, ఈ డోసేజ్ అనేది పెరుగుతానే ఉంటదనమాట. ఒక లిమిట్‌కొచ్చిన తర్వాత డాక్టర్ కూడా చెప్తారు. ఇప్పటివరకు మీరు చాలా తీసుకున్నారు. ఇంకా మీరు ఆపేసేయండి. మీరే ఇంట్లో న్యాచురల్‌గా ట్రై చేయండి అని. సో, ఇట్లాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా ఆక్యుపంక్చర్ ట్రై చేయండి. సో, ఆక్యుపంక్చర్ ఏంటి అంటే ఒక ఎనర్జీ మెడిసిన్. మన బాడీలో బ్లడ్ ఫ్లో అవ్వాలన్నా, మన బ్రెయిన్ ప్రాపర్‌గా ఫంక్షన్ అవ్వాలన్నా, హార్మోన్స్ రిలీజ్ అవ్వాలన్నా మన బాడీకి అత్యవసరం ఎనర్జీ అనమాట. ఎనర్జీ అప్పుడప్పుడు కొన్ని ఎమోషనల్ స్ట్రెస్ వల్లనో, మనం సరిగ్గా తినక మాల్‌న్యూట్రిషన్ వల్లనో దానివల్ల ఏమవుతదంటే ఆ ఎనర్జీ బ్లాక్స్ వస్తాయన్నమాట. మెరిడియన్ బ్లాకేజెస్ వస్తాయి. ఆ బ్లాక్స్ ఉన్నప్పుడు కూడా రిలీజ్ అవ్వక హార్మోన్స్ బాడీ స్ట్రెస్‌లోకెళ్ళిపోయి కూడా నిద్రలేమి అనేది వస్తది. సో, ఆ బాడీలో ఉన్న ఎనర్జీ బ్లాక్స్‌ని తీయడానికి ఈ ఆక్యుపంక్చర్ వైద్య విధానం చాలా హెల్ప్ అవుతది. ఇందులో చాలా సన్న నీడిల్స్ బాడీలో పెడతామనమాట. జస్ట్ స్కిన్‌కి కిందకి completely painless and zero side effects అనమాట. ఆ నీడిల్ అక్కడ పెట్టి ఒక 20 మినిట్స్ ఉంచిన తర్వాత నీడిల్ తీసేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీ డైలీ రొటీన్ లైఫ్ ఎట్లా ఉంటుందో అదంతా యాజ్ it is continue చేసుకోవచ్చు. జస్ట్ ఈ ఒక్క టెక్నిక్ వల్ల ఏంటంటే మీకు ఆ మెరిడియన్ బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోయి, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్‌గా ఎళ్ళి, హార్మోన్స్ కరెక్ట్‌గా రిలీజ్ అయ్యి, మీకున్న ఈ insomnia whatever be the cause, but డెఫినిట్‌గా Insomnia అయితే తగ్గుతుంది అండ్ హ్యాపీగా మీరు ఉండొచ్చు. ఎస్పెషల్లీ పోస్ట్ కీమోథెరపీ వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గుంటది. బాడీలో ఎనర్జీ తగ్గుంటది. అండ్ అపాన్ that మళ్ళీ Insomnia ఉన్నప్పుడు ఏంటంటే బాడీ హీలింగ్‌కి అసలు ఆస్కారమే ఉండదు. బాడీ రోజు రోజుకి డిటోరియేట్ అవుతుంటది. సో, వాళ్ళు ఖచ్చితంగా ఆక్యుపంక్చర్ ట్రై చేయండి. ఓవరాల్ హెల్త్ వెల్ బీయింగ్‌కి కూడా. Thank you so much for watching.